లేదు, ఇప్పుడే ఇంకా అవుతుంది.
చూసుకో.
పౌరాణిక సార్వభౌములు, శృంగేరి మహాసంస్థాన ఆస్థాన పండితులు, తిరుమల తిరుపతి దేవస్థాన ఆస్థాన పండితులు, జగమెరిగిన బ్రాహ్మణుడు, పురాణ స్వరూపుడు, మహామహోపాధ్యాయ అనేక రకములైనటువంటి మూర్తి భవించినటువంటి మహర్షి సముదాయానికి చిహ్నమైనటువంటి ఏకైక వ్యక్తి, ఏకైక పురుషుడు ఎవరైనా ఉన్నారంటే వారు బ్రహ్మశ్రీ మల్లాది చంద్రశేఖర శాస్త్రి గారు. అటువంటి మల్లాది చంద్రశేఖర శాస్త్రి గారి యొక్క శత జయంతి మహోత్సవాలు మన ఆంధ్రప్రదేశ్ నలుదిశలా కూడా బహు వ్యాప్తంగా జరుగుతున్నాయి. అదేవిధంగా మన నిడదవోలు పట్టణానికి వారికి ఉన్నటువంటి అనుబంధాన్ని నెత్తిలో పెట్టుకుని మన నిడదవోలు పట్టణంలో కూడా బ్రహ్మశ్రీ మల్లాది చంద్రశేఖర శాస్త్రి గారి యొక్క శత జయంతి మహోత్సవాలు నిర్వహించాలనేటువంటి సత్సంకల్పం కలిగింది. దానికి మన రోటరీ క్లబ్ ఆఫ్ నిడదవోలు వారి యొక్క పూర్తి సౌజన్యంతో, సహాయ సహకారములతో, పూర్తి సహాయ సహకారములతోటి మనం ఈ సభని నిర్వహించుకుంటున్నాం. కాబట్టి మల్లాది చంద్రశేఖర శాస్త్రి గారికే కాదు, మన యావత్ మంది పౌరాణిక పౌరాణికులు ఎవరైనా ఉన్నారు అంటే అసలు పురాణం అనేటువంటిదే ఇతిహాస పురాణాభ్యాం వేదార్థం సముపబ్రహ్మేతని, అంటే వేదంలో చెప్పబడినటువంటి అర్థం అందరికీ సువిదితం కాదు. కాబట్టి వేదంలో చెప్పబడినటువంటి ఏ అర్థం అయితే ఉన్నదో, ఏ పరమార్థం అయితే ఉన్నదో అది అందరికీ కూడా సువిదితం చేయడం కోసమే ఇతిహాస పురాణాలు అనేటువంటివి ఉద్భవించాయి. కాబట్టి అటువంటి ఇతిహాస పురాణాలకి మూర్తిభవించినటువంటి స్వరూపం మన మల్లాది చంద్రశేఖర శాస్త్రి గారు. కాబట్టి ఆ మల్లాది చంద్రశేఖర శాస్త్రి గారి యొక్క శత జయంతి సభను అందరికీ అనురాగయోగ్యమైనటువంటిది, ఆమోదయోగ్యమైనటువంటిది, తప్పనిసరిగా అనుసరించవలసింది, అందరికీ ప్రియమైనటువంటిది, వేద మార్గమే మనందరికీ కూడా శరణ్యమైనటువంటిది. అటువంటి వేద ప్రవచనముతో, వేద పారాయణతోటి ఈ సభా కార్యక్రమాన్ని మనం ముందు ప్రారంభించుకుందాం. కాబట్టి శ్రీ స్వామివారిని, వారందరినీ వేద విధులైనటువంటి మహానుభావులందరినీ కూడా
ఇంద్రగంటి కేశవ సూర్యనారాయణ,
ఇంద్రగంటి కేశవ సూర్యనారాయణ మూర్తి గారిని వారి యొక్క మిత్రులతో కలిపి వేద పారాయణను ఉపక్రమించవలసిందిగా అంత సభాముఖంగా అందరి తరఫున కూడా ప్రార్థిస్తున్నాం.
ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం.
గణానాం త్వా గణపతిం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం. జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనశృణ్వన్నోతిభిః సేదసాదనం. స యజ్జమేమ సవిషా స చంద్రమాః పుత్రైర్వాచం భరతే ధనానృభిः.
దేవానాం యః పితరమావివాసిత శ్రద్ధామనా హవిషా బ్రహ్మణస్పతిం.
ప్రణో దేవీ సరస్వతి వాజేభిర్వాజినీవతి.
ధీనామమిత్రయవతు.
విష్ణుర్గురుర్దేవో మహేశ్వరః.
సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః.
ఓం నమాగ్నే వర్చో విహవేష్వస్తు వయం త్వేంధానాస్తనువం పుషేమ.
అధ్యక్షేణ వృతనాదయేమ.
మమ దేవా విహవే సంతు సర్వ ఇంద్రావంతో మరుతో విష్ణురగ్నిః.
మమాంతరిక్షమరుగోపవస్తమధ్యం వాదః పమదాంగామే అస్మిన్.
మయి దేవా ద్రవిణమాయజంతాం మయ్యాశీలస్తు మయి దేవహూతిః.
होतारामनिषन्त पूर्वे निष्ठास्यामतमिव सुवीराः.
మహ్యం యజంతు మమ యామి హవ్యాకూతిः సత్యా మనసో మే అస్తు.
మాలికాంగతమచ్చనాహం విశ్వే దేవాసోऽధిగోచరామే.
దేవీష్టడుర్వేరుణ కృణోత విశ్వే దేవాస ఇహ వేదయధ్వం.
మాస్మహి ప్రజయామాసనో ధర్మారధామద్విషతే సోమరాజన్.
అగ్నిర్మణ్యం ప్రతినుదన్ పురస్తాదదర్థో గోపాః పరిపాహి నస్త్వం.
ప్రత్యంజయంతు విగతః పునస్తే మహిషాం చిత్తం ప్రబుధావినేశతు.
ధాతా ధాతృణాం భువనస్య యస్పతిర్దేవగో సవితారమభిమాతిశాహం.
ఇమం యజ్ఞమశ్వినో బృహస్పతిర్దేవాः పాन्तు యజమానన్యర్థా.
రుర్యచానో మహిషः శర్మ యగో సదస్మిను హవే పురుహూతః పురుక్షు.
సమర్పయామి హర్యశ్వమృణయేంద్రమానో రీరిశో వాపరాధా.
ప్రేమः సపత్నా అపథే భవన్వింద్రాగ్నిభ్యామవబాధామహేతా.
ఆదిత్యా
అర్వాంచమింద్రమముతో హవామహే యో గోజిద్ధశ్వజిద్యః.
యజ్ఞం విహవేదు
హవం పరిహవం పరివాదం పరిక్షపం. అనుహూతం పరిహూతం. అగ్నిరస్వారాత్ పరశురస్తు తే.
स्वस्ति मे अस्तु वनस्पते।
నమః శకుత్సదే రుద్రాయ నమో రుద్రాయ శకుత్సదే.
నమస్తే నమస్తే అస్తు మామాహి గుంసే శివ శివ శివద్రో నమస్తే అస్తు మామాహి గుంసే.
దేవ శకునే సామగాయసి బ్రహ్మపుత్ర ఇవ సవనేషు శకుంససి.
శకునే అస్తు ప్రజనः సుమనా భవ.
గణానాం త్వా త్వా గణానాం గణానాం త్వా గణపతిం గణపతిం త్వా గణానాం గణానాం త్వా గణపతిం.
గణపతిం గణపతిం త్వా త్వా గణపతి గో హవామహే హవామహే గణపతిం త్వా త్వా గణపతి గో హవామహే.
గణపతిగుం హవామహే హవామహే గణపతిం గణపతిగుం హవామహే కవిం కవిగుం హవామహే గణపతిగుం హవామహే కవిం
గణపతిం గణపతిమితి గణపతిం
హవామహే కవిం కవిగుం హవామహే హవామహే కవిం కవీనాం కవీనాం కవిగుం హవామహే కవిం కవీనాం
హవామహే కవీనాం కవీనాం కవిం కవిం కవీనాముపమశ్రవస్తమముపమశ్రవస్తమం కవీనాం కవిం కవిం కవీనాముపమశ్రవస్తమం
కవీనాముపమశ్రవస్తమముపమశ్రవస్తమం కవీనాం కవీనాముపమశ్రవస్తమం
ఉపమశ్రవస్తమమిత్యుపమశ్రవः
జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణాం జ్యేష్ఠరాజం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణో బ్రహ్మణో బ్రహ్మణాం జ్యేష్ఠరాజం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణః
జ్యేష్ఠ రాజం
బ్రహ్మణాం బ్రహ్మణో బ్రహ్మణో బ్రహ్మణాం బ్రహ్మణాం బ్రహ్మణస్పతే పదే బ్రహ్మణో బ్రహ్మణాం బ్రహ్మణాం బ్రహ్మణస్పతే
బ్రహ్మణస్పదే పదే బ్రహ్మణో బ్రహ్మణస్పదాపదే బ్రహ్మణో బ్రహ్మణస్పదా
ఆపతే పత ఆనో న ఆపతే పత ఆనః
శృణ్వన్ శృణ్వన్నాన శృణ్వన్
న శృణ్వన్ శృణ్వన్నో న శృణ్వన్నోతిభిభూతిభిः శృణ్వన్నో న శృణ్వన్నోతిభిः
శృణ్వన్నోతిభిరోతిభిः శృణ్వన్ శృణ్వన్నోతిభిः సేదసేదోతిభిः శృణ్వన్ శృణ్వన్నోతిభిः సేదా
భూతిభిः సేదసేధూతిభిభూతిభిः సేద సాధనగో సాధనగో సేధూతిభిభూతిభిः సేద సాధనం
జ్యోతి
సాధనగో సాధనగో సేద సేద సాధనం నిమిమే త్వా పయస్వతి ఇంద్ర సోమం పిబతు ముహూర్తస్ముహూర్త.
తోస్తు.
వేద పారాయణతో సభా కార్యక్రమానికి శ్రీముఖం చుట్టినటువంటి వేద విధులైనటువంటి మహాపండితులకి అందరికీ కూడా సభాముఖంగా కృతజ్ఞతాభివందనాలు తెలియజేసుకుంటూ తదనంతర కార్యక్రమాన్ని కొద్ది క్షణాల్లో ప్రారంభించుకుందాం. తదనంతరం గురువందనం కార్యక్రమంతో సభా కార్యక్రమం ప్రారంభం కాబోతోంది. కాబట్టి గురువందన కార్యక్రమానికి మనం అందరం కూడా సన్నద్ధులవుదాం. చైర్మన్ గారిని వచ్చామని చెప్తున్నా. చైర్మన్ గారిని వచ్చామని చెప్ప ఫోన్ చేస్తున్నాను.
అడుగుతున్నారు.
ఏం స్వామి సిద్ధాంత్ గారు?
వచ్చేయమని.
నమస్తే సార్. సార్ వచ్చేయండి సార్. అలాగే సార్.
5 నిమిషాలు.
అలాగే.
ఇక్కడ ఉంది మున్సిపల్ ఆఫీస్.
అది కింద ఉందామండి. మనం కింద ఉంటే వారిని చైర్మన్ గారు వస్తున్నారు, మేము కింద ఉంటాం. Thank you.